హలో అండి, ఎలా ఉన్నారు అందరూ కూడా? శాంతి గారు ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం.
ఫైవ్ డేస్ అయిపోయింది మీరు కలిసి నన్ను, అందుకే అడిగాను. సో ఎప్పుడు కూడా బామాస్ నుంచి మనము ఆ, ఇంతవరకు అన్ని కూడా బనారసి వీవింగ్ డిఫరెంట్ డిఫరెంట్ చూపించాం, కలంకారీ వీవింగ్, డోలాలు, ముంగా సిల్క్ అని అంటారు.
ముంగా సిల్క్, ఎప్పుడు ముంగా సిల్క్ అంటా ఉంటారు కదా.
అండ్ ఈసారి అయితే మీ అందరి కోసం ఈ పండగ కలెక్షన్ కి ఒక ట్రెండీ డిజైన్స్ తో మేము ముందు తీసుకొచ్చేస్తామండి. అన్ని కూడా డిజైనర్ శారీస్ చూపించబోతున్నామండి. సో బేసిక్ గా ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది, న్యూ ఇయర్ కూడా, న్యూ ఇయర్ పార్టీస్ కానీ ఇలా పెళ్లి రిసెప్షన్స్ వెళ్ళే వాళ్ళకి అందరికీ కూడా ఈ కలెక్షన్ అయితే మీకు బడ్జెట్ లో అయితే ఇవ్వడం జరుగుతుంది. శాంతి గారు వన్ బై వన్ అయితే చూసేద్దామండి. బామాస్ అడ్రస్ వచ్చేటప్పటికి మనకి అనంతపూర్ సాయినాథ్ క్రాస్ మెయిన్ రోడ్ లో షాప్ వస్తుంది. కంప్లీట్ గా చెప్పాలంటే లేడీస్ సామ్రాజ్యం అని చెప్పొచ్చు, ఎందుకంటే sarees, dresses, inner wear everything వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. అండ్ లొకేషన్ అయితే సప్తగిరి సర్కిల్ నుంచి మనకు చర్చ దగ్గర నుంచి కొంచెం ముందు రా- మొత్తం అదంతా కూడా మనకు ఆ లైన్ అంతా కూడా సాయినగర్ మెయిన్ రోడ్డే అంటాము. సిక్స్త్ క్రాస్ మెయిన్ రోడ్ లోనే షాప్ వస్తుంది. మెడ్ ప్లస్ కి డెడ్ ఆపోజిట్ లోనే మనకు కనిపిస్తుంది అండి బామాస్. ఆన్లైన్ లో కూడా తెప్పించుకోవచ్చు. సింగిల్ శారీ అయినా మినిమల్ చార్జెస్ తో మీకు పంపించడం జరుగుతుంది. అండ్ లోకల్ వాళ్ళకైతే విత్ ఇన్ టెన్ కిలోమీటర్స్ వరకు ఫ్రీ హోమ్ డెలివరీ అండి. సో మిస్ చేసుకోవద్దు. సూపర్ కలెక్షన్ చూపించబోతున్నాం. ప్రతిదీ కలర్ చూపిస్తాం. నచ్చిన శారీ ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ దీన్ని ఆన్లైన్ లో బుక్ చేసుకోండి. And by the by local వాళ్ళకి కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి అసలు మిస్ చేసుకోవద్దు. అంతే కదా శాంతి గారు?
జనవరి ఫస్ట్ కి క్రిస్మస్ కి మంచి కలెక్షన్ మేడం ఇవి.
క్రిస్మస్ కి మంచి కలెక్షన్.
చాలా డిఫరెంట్ కలెక్షన్, చాలా బాగుంటాయి. ఈ రోజు శారీస్ అన్ని బడ్జెట్ రేంజ్ లో వర్క్ డిజైనర్ పీసెస్ చూపిద్దాం ఈ రోజు.
ఓకే గైస్, ఫస్ట్ శారీ అండి. ఈ డిజైనర్ వేర్ లో ఫస్ట్ పీస్ నాకు ఇది శారీ దూరం నుంచి చూడగానే బాగా నచ్చింది. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ శారీలో హైలైట్ పార్ట్ ఇక్కడ చూసారు కదా, ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి న్యూ ఫ్యాబ్రిక్ అండి. కలర్స్ కూడా కొత్త కొత్తగా వచ్చాయి. ఇది ఆరెంజ్ అని చెప్పలేం, ఎల్లో అని చెప్పలేం, రెండు మిక్స్ అవుతూ కనిపిస్తుంది. కలర్ వచ్చేసి డార్క్ షేడ్ అలా వచ్చేసింది.
పైన లైట్ షేడ్ వచ్చింది మేడం, కింద వచ్చేసి డార్క్ షేడ్ వచ్చింది. పైన అంతా ఇలా కట్ వర్క్ వచ్చింది.
ఉమ్, అవును.
చాలా డిఫరెంట్ గా ఉంది కట్ వర్క్ కూడా.
అండ్ నాకు ఎక్కువ నచ్చింది శాంతి గారు ఏమంటే క్లాత్ చాలా కంఫర్ట్ ఉంది, స్మూత్ గా కొంచెం నాలాంటి వాళ్ళు కట్టినా కూడా నీట్ గా కూర్చొని బాగా కూర్చుంటుంది.
అవును, చాలా స్టైలిష్ గా ఉంటుంది శారీ వేసుకున్నప్పుడు కూడా.
అండ్ ఇక్కడ ఇక్కడ ఈ ఫ్లవర్ డిజైన్ చూసుకోండి, చిన్న ఎంబోజీ వర్క్ వచ్చేసి దానిపైన మళ్ళీ మనకు జెరీ లైన్స్ తో హైలైట్ చేశారనమాట.
సెవెన్ ఫైవ్
సూపర్ ఉంది సారీ మాత్రం, వేరే లెవెల్లో అయితే ఉంది. ఇదంతా పక్కన పెడితే ఇంకొక హైలైట్ ఏంటంటే ఈ కట్ బార్డర్ లో మన సర్దోసి వర్క్ వచ్చేది చూడండి, మొత్తం ఇదంతా కూడా కట్ బార్డర్ పైన ఇంకా సూపర్ ఉంది. రిసెప్షన్ కి, పార్టీస్ కి, గెట్ ఇప్పుడు ఎలాగో న్యూ ఇయర్ ఈవెంట్స్ అలాగా శాంతి గారు, న్యూ ఇయర్ ఈవెంట్స్ ఉంటాయి, క్రిస్మస్ ఈవెంట్స్ ఉంటాయి.
వేర్ చేసినప్పుడు కూడా సింపుల్ క్లాసీ లుక్ ఉంటుంది. చాలా డిఫరెంట్ గా ఉంటుంది అసలు.
అలాంటి టైంలో మీకు పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతుంది సారీ. ఒకసారి షోల్డర్ వేసుకుని చూపించండి ఒకసారి, ఎంత బాగుంది చూడండి అసలు డిజైనర్ వేరు.
దీంట్లో కలర్స్ కూడా మంచి టెంప్టింగ్ కలర్స్ మేడం, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
సో శారీ మొత్తం కూడా అండి ఇక్కడ మొత్తం ఇలానే ఉంటది, హెవీ ఫ్లవర్ డిజైన్స్ వచ్చేస్తుంటది అనమాట. సో మీకు ఇది క్లాసీగా ఉంటది. అండ్ మెయిన్ ఇంకొకటి ఏంటంటే బ్లౌజ్ మీకు చూస్తే బ్లౌజ్ అంతా కూడా ఇట్లా ఎంబోజీ వర్క్ వచ్చేసి మీకు ఇట్లా డిఫరెంట్ ఆరెంజ్ షేడ్ తో వచ్చేసింది. అండ్ స్లీవ్స్ కి మనకి ఈ విధంగా కట్ బార్డర్ వచ్చేసి కట్ బార్డర్ పైన సర్దోస్కి వర్క్ అయితే వచ్చేసి ఉంటుంది.
ఇది crepe material madam. Blouse stitching చేయించినప్పుడు కూడా చాలా పర్ఫెక్ట్ గా కూర్చుంటుంది.
చూడండి షైనింగ్ వస్తూ కొంచెం బాగా కనిపిస్తుంది క్రేప్ పైన కాబట్టి కంప్లీట్ సెల్ఫ్ వచ్చేసింది వీవింగ్ అది క్రేప్ ఫ్యాబ్రిక్ పైన ఈ విధంగా సెల్ఫ్ ఎంబోజీ వర్క్ అన్నమాట.
ఇది చాలా షైనీగా ఉంటుంది, బాగుంటుంది.
చాలా డిఫరెంట్ గా ఉంది. సో మీకు డిస్కౌంట్ పోయి కూడా మనకు బడ్జెట్ లో వస్తుంది. నేను కాస్ట్ అయితే చెప్తాను. బిఫోర్ ఏంటంటే ఇందులో కలర్స్ చూద్దాం. కలర్స్ అయితే చాలా టెంప్టింగ్ అయితే ఉన్నాయి అండ్ డిఫరెంట్ గా ఉన్నాయి కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. కలర్స్ వచ్చేసి నా చేతిలో రెండు ఉన్నాయి, మొత్తం ఫైవ్ కలర్ చార్ట్ ఇది. ఇలా చూస్తే మనకి ఇది blue shade, blue shade Rama green shade రెండు మిక్స్ చేసింది. అలాగే పింక్, ఇది ఇంకా ఎప్పటికీ రాణి పింక్ ఆడవాళ్ళకి అందరికి బాగా నచ్చే కలర్.
రాణి పింక్ చాలా బాగుంటుంది.
అండ్ ఇది peach colour style వచ్చింది.
Peach colour, next green colour, నేను వేసుకున్నది orange.
And green. డిస్కౌంట్ పోయి discount పోయి ఎంత వస్తుంది శాంతి గారు ఇది?
Five colours. Two two seven five madam discount పోగా.
two two seven five లో వస్తుంది. సో స్క్రీన్ షాట్ తీయండి, నచ్చిన కలర్ మీరు పిక్ చేసుకోండి. కానీ కలెక్షన్ క్వాలిటీ కానీ డిజైన్ కానీ కొత్తగా ఉంది అండ్ ట్రెండీగా ఉంది. ఎవరైనా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టచ్చండి ఈ శారీ వచ్చేటప్పటికి. టూ టూ సెవెన్ ఫైవ్ లో అయితే వస్తుందండి. ఎంఆర్పి డిస్కౌంట్ టెన్ పర్సెంట్ తీసేసి మీకు ఈ ప్రైస్ అయితే చెప్తున్నాము. నెక్స్ట్ పార్టీ వేర్ శారీ అండి. ఈ శారీ వచ్చేసి ప్రీమియం ఫ్యాబ్రిక్ తో వస్తుంది. సో ఇప్పుడు కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్ వస్తున్నాయి శాంతి గారు. ఇది విచిత్ర సిల్క్ లాగా లేదు, క్రేప్ లాగా లేదు, అన్ని ఆ ఇది చెప్తా, ఒక హీరో చేస్తే మాకు కాదు, మల్టీ స్టార్ హీరో చేస్తేనే మాకు ఇష్టం అన్నట్లు ఫ్యాన్స్ అందరూ మల్టీ ఫ్యాబ్రిక్స్ అన్ని సెర్చ్ చేస్తే ఒక ప్రీమియం ఫ్యాబ్రిక్ వస్తుంది కదా, అలా ఉంది శారీ.
కొంచెం డిఫరెంట్ గా ఉంది మేడం. చాలా లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా light.
రిజర్వేర్ శారీ అండి ఇది. సో దీంట్లో ప్రజెంట్ కలర్స్ చూసుకుంటే మన దగ్గర త్రీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి చూడండి, అన్ని కూడా మీకు like pastels లోనే వచ్చాయి ఆల్మోస్ట్ అన్ని కూడా.
Blue, green, pink, light pastel shade ఇది.
కంప్లీట్ గా పక్కా party wear and reception night wear saree అనమాట ఇదైతే. సో ఓపెన్ చేస్తాను శారీ అయితే ఎలా ఉంటుందని. కలర్స్ అయితే చూడండి ఒకసారి, మూడు కలర్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. శారీ చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా మనకు వైట్ డైమండ్ వర్క్ అంట ఇంకో అలా వర్క్ అయితే వస్తుంది. అండ్ ఈ లైక్ ఈ శారీస్
ఇదైతే స్టోన్ వర్క్ మేడం, స్టోన్ ఉంది ఇది.
అండ్ ఇలాంటి శారీస్ అన్ని కూడా మనము కొంచెం కేర్ఫుల్ గా వాష్ చేసుకోవాలి, షాంపూ వాష్ చేసుకోవాలి మిషన్స్ కానీ ఇంకా అలా వేయకండి, మీకు తెలుసు, బట్ స్టిల్ చెప్పాలి కదా, మన ఫ్యామిలీకి చెప్పాలని చెప్తున్నాను.
ఏమంటే డిఫరెంట్ గా ఉంటుంది పీస్.
డిఫరెంట్ గా మొత్తం అంతా కూడా స్టోన్ వర్క్.
ఆల్ ఓవర్ ఇలా స్టోన్ వర్క్ వస్తుంది, కట్ వర్క్ వస్తుంది. కట్ వర్క్ మీద కూడా ఇలా ఫ్లవర్స్ తో చాలా డిజైన్ చేశారు. సారీ
రెగ్యులర్ గా కట్ వర్క్ రావడం, స్టోన్ వర్క్ రావడం కామనే, బట్ ఈ సారీలో స్పెషాలిటీ చూడండి శాంతి గారు, మీరు మొత్తం ఈ ఫ్లవర్ వచ్చింది చూడండి. ఫ్లవర్ పైన మళ్ళీ ఇక్కడ ఇట్లా పూసలు వచ్చాయి, తర్వాత మళ్ళీ స్టోన్ తో చాలా డిఫరెంట్ గా ఉంది ఇదంతా కూడా.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది మేడం. మెయిన్
ఇది పళ్ళు పార్ట్ డిసెంట్ ఉంది.
శారీ వేర్ చేసినప్పుడు కూడా
అండ్ ఇంకొకటి ఇదే హైలైట్ కనిపిస్తుంది మీకు, ఈ కట్ వర్క్ ఏదైతే ఉందో చాలా హైలైట్ కనిపిస్తుంది శారీ కూడా. అండ్ బేసిక్ గా ఏంటంటే లైట్ క్రష్ కూడా వచ్చిందండి శారీ అనేది, సూపర్ ఉంది ఇది నిజంగానే. ప్రైస్ కూడా మనకు ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి, ప్రీమియం రేట్ లోనే వస్తుంది అండ్
కొంచెం హెవీ వర్క్ ఉంటుంది కాబట్టి కొంచెం ప్రీమియం.
ప్రీమియం వస్తుంది. అండ్ బాడీ పార్ట్ అంతా కూడా మనకు ఇక్కడ వరకు మనకు స్టోన్ వర్క్ వస్తుంది అండి. అగైన్ మనకు కొంచెం కాళ్ళ పైన వరకు అయితే స్టోన్ వర్క్ అయితే కనిపిస్తుంది. రిమైనింగ్ పార్ట్ అంతా కూడా మనకు ప్లెయిన్ వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ చూపిస్తాను మీకు, శారీ అంతా ఇలా ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాంటి శారీస్ కి లైట్ కొద్దిగా కాంట్రాస్ట్ తీసుకున్నాడు అండి, కొంచెం కాంట్రాస్ట్ తీసేసుకొని ఇలాగా మీకు స్లీవ్స్ దగ్గర మనకు అగైన్ మనకి ఈ బార్డర్ తో ఇచ్చి హైలైట్ చేశారండి. సో ఈ విధంగా అయితే ఉంది శారీ వచ్చేటప్పటికి ప్రీమియం ఫ్యాబ్రిక్. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు ఫోర్ వన్ త్రీ జీరోలో అయితే వస్తుంది. నేను మొదట్లో కలర్స్ చూపించాను, త్రీ కలర్స్ మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఇప్పుడు పార్టీ వేర్స్ కోసం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ శారీ ప్రిఫర్ చేయండి. న్యూ ఫ్యాబ్రిక్ అండ్ that కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే మనం ఫీల్ అయితే ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. మాస్టర్ త్రీ కలర్స్ లో స్టాక్ ఉంది, వచ్చి షాపింగ్ అయితే చేయండి. సో గైస్ నెక్స్ట్ వెరైటీ అండి, ఇది కూడా designer saree, party wear saree. Present మన దగ్గర టూ కలర్స్ ఉన్నాయి. బేసిక్ గా డిజైనర్ శారీస్ అన్ని కూడా పేస్టల్ కలర్స్ లోనే వస్తుంది కదా మేడం.
అవును మేడం, లైట్ షేడ్స్ వస్తాయి ఇవన్నీ, కొంచెం light shades.
ఎందుకంటే stone work Highlight highlight కావాలి కాబట్టి ఈ ఫ్యాబ్రిక్ అనేది లైట్ షేడ్ తో ఇస్తారు. ఇలా చూడండి, ఈ కలర్ వచ్చేసి ప్రజెంట్ ఇలా ఉంది, ఈ కలర్ అయితే ఇలా ఉంది. ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాం, మొత్తం అంతా కూడా చూపిస్తాను మీకు. చూడండి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మొత్తం వర్క్, ఇట్లా cut stone work, cut border కాకుండా రెగ్యులర్ గా మనకు వచ్చిన స్టోన్ వర్క్ వచ్చేసింది ఇది.
ఇలా స్టోన్ వర్క్ వచ్చేసింది మేడం.
ఇలా ఉంటుందండి. ఇలా ప్రీవియస్ వీడియోస్లో కట్ వర్క్ చూపించాం. ఒకవేళ అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కట్ బార్డర్ తీసుకోవచ్చు.
అందరూ డిజైనర్ పీసెస్ కావాలి అని అడుగుతుంటే వాళ్ళ కోసం అదే పనిగా తెప్పించాను ఐటమ్.
కొంతమంది ఆ, అవును, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది మొత్తం అంతా కూడా. సో బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వచ్చేస్తుంది దీనికి. రన్నింగ్ వచ్చేసి స్లీవ్స్ కి ఈ విధంగా మనకు మొత్తం అంతా స్టోన్ వర్క్ వచ్చేస్తుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి M R P two double seven zero ఉంది. డిస్కౌంట్ పోయి టూ ఫోర్ నైన్ జీరో అయితే వస్తుంది. టూ కలర్స్ చూసారు కదా, మీకు నచ్చిన కలర్ బుక్ చేయండి. సో గైస్ నెక్స్ట్ వెరైటీ అండి. అండ్ ఇది కూడా అగైన్ పార్టీ వేర్ శారీ. వాళ్ళ వీడియోలు అన్ని కూడా party wear designer wear sarees చూపిస్తున్నామండి. So మీకు నచ్చింది మీరు పిక్ చేసుకోవచ్చు. అండ్ ఈ శారీ వచ్చేటప్పుడు చూడండి, ప్లెయిన్ వస్తుంది శారీ అంతా, new fabric, shiny fabric.
shiny fabric,
కొంచెం ఫ్యాబ్రిక్స్ కొత్తగా ఉన్నాయి మేడం, వీటిని ఏమని పేరు డిస్క్రైబ్ చేయలేకుండా, బట్ సాఫ్ట్గా ఉన్నాయి, కొద్దిగా లైట్ షైనింగ్ ఉన్నాయి.
కొత్తగా ఉంది. బార్డర్ వచ్చేసి ఇలా షైనీ కట్ బార్డర్ వచ్చింది.
వర్క్ తో కట్ బోర్డ్ ఇట్లా మొత్తం స్టోన్ వర్క్ తో ఇచ్చారనమాట బార్డర్. అలాగే మనకి ఇక్కడ బార్డర్ లో మనకి ఇట్లా పైపింగ్ తో కూడా హైలైట్ చేశారండి.
ఇది దీని ఈ శారీస్ కన్నిటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది మేడం.
బ్లౌజెస్ అన్ని కూడా
బ్లౌజ్ అన్ని కాంట్రాస్ట్ వచ్చింది. మీడియం బడ్జెట్ శారీ కూడా చ- చాలా మీడియం బడ్జెట్.
బడ్జెట్ డిస్కౌంట్ పోయి మనకు ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ లో అయితే వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్. కలర్స్ చూసారు కదా, మనకు ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా పేస్టల్ కలర్స్. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం. సింపుల్ గా ఉంటది ఈ శారీ వచ్చేటప్పటికి. ఈ శారీలో అంతా కూడా ఫ్యాబ్రిక్ లోనే మజా అండి దీంట్లో, ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ లోనే మంచిగా ఒక షైనింగ్, ఒక అపియరెన్స్ అయితే కనిపిస్తుంది అనమాట ఫ్యాబ్రిక్. అండ్ సింపుల్ గా మరీ ఉండి లేనట్టుగా సింపుల్ బార్డర్ అయితే ఇచ్చారండి. సో బేసిక్ గా ఎక్కువ శాంతి గారు లాంటి వాళ్ళకి, నాలాంటి వాళ్ళకి పెద్ద పెద్ద జిగలు జిగలు వద్దురా బాబోయ్ అనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు ఈ శారీని.
<laughs> సింపుల్ గా కావాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది మేడం.
అదే ఇక్కడ చూడండి, ఎందుకంటే ఈ స్టోన్ వర్క్ శారీస్ నా దగ్గర కూడా లేవు మేడం, మీ దగ్గర కూడా లేవని నాకు తెలుసు.
అవును.
ఎందుకంటే మనకు అర్థమైపోతుంది అప్పుడే. బట్ ఉండాలి, ప్రతి ఉండాలి, కానీ మనకి ఏమంటే అలవాట్లేదు కాబట్టి ఇంకా ఖచ్చితంగా పార్టీస్కి ఈ శారీస్ అయితే ఉండాలి డెఫినెట్లీ.
బ్లౌజ్ చూడండి మేడం, హెవీ వచ్చేసింది.
ఎందుకంటే శారీ మనకు ప్లెయిన్ వచ్చింది కాబట్టి ఆపోజిట్ గా మనకు బ్లౌజ్ అనేది హెవీగా వచ్చేసారు.
హెవీ నెక్ పార్ట్ అంతా హెవీగా ఇచ్చేసారు.
సో బడ్జెట్ వచ్చేటప్పటికి eighteen fifty with opposite blouse combination. Combinations కూడా సూపర్ వచ్చాయి. బ్లౌజ్ కూడా మీకు పన్నా అనేది హెవీ పన్నా చూడండి ఈ విధంగా వచ్చింది. సో మనకు నెక్ డిజైన్ కూడా ఫుల్ హెవీగా వర్క్ ఉంది కాబట్టి సో మనం మళ్ళీ ప్లెయిన్ బ్లౌజ్ ఉందని డిసప్పాయింట్ లేకుండా చక్కగా గ్రాండ్ గా అయితే ఉందండి శారీ. సో కలర్స్ చూసారు కదా, ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి ప్రజెంట్ ఇందులో. ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఈ బ్యూటిఫుల్ శారీ. మీ సొంతం చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఈ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి, పంపించేస్తాము. లోకల్ వాళ్ళకి ఫ్రీ హోమ్ డెలివరీ ఉంది, మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, ఈ శారీ అయితే పర్సనల్ గా నాకు బాగా నచ్చిన శారీ. సో ఎందుకు నచ్చింది అంటే నాకు ఫ్లోరల్ మీరు చూస్తే digital print sarees, floral print sarees మన మార్కెట్ లో చాలా అయితే చూస్తున్నాము. బట్ ఈ టైప్ ఆఫ్ ఫ్లోరల్స్ అనేది చాలా తక్కువ అనమాట. చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది నాకు ఈ డిజైన్ వచ్చేసి. అండ్ అగైన్ మనకు ఫ్లోరల్స్ వస్తున్నాయి, క్రేప్ క్లా క్రేప్ క్లాత్ పైన చాలా సాఫ్ట్ గా ఉంది. అండ్ శారీ కట్ వర్క్ తో మనకి ఈ విధంగా స్టోన్ వర్క్ కూడా హైలైట్ చేశారనమాట. సో ఇప్పటి వరకు చూపించిన ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా ఒక్కొక్క టైప్ లో ఉన్నాయి, బట్ ఇది కొంచెం డిఫరెంట్ గా అనిపించింది శారీ నాకు. ప్రజెంట్ మన దగ్గర రెండే ఉన్నాయి. నన్ను నేను వీడియో చేయకముందే వీళ్ళు నాకు నాలుగు శారీస్ అమ్మి పెట్టేశారంట ఆల్రెడీ వీళ్ళు.
<laughs>
సో ప్రజెంట్ రెండు ఉన్నాయి, రెండు చూపిస్తున్నాను. సో మీకు నచ్చితే ఫాస్ట్ గా బుక్ చేయండి. ఈ శారీ అయితే అమ్మేస్తున్నారు ఈ మధ్య మీరు.
ఇవైతే మీ వీడియో చేయకముందే అమ్మేస్తా అన్నాం మేడం, ఫాస్ట్ గా అయిపోతా ఉన్నాయి. సరే పెట్టేద్దాం.
ఎలా మేడం మా వాళ్ళకి చూపించాలి కదా మీరు అన్ని.
<laughs>
ఇది చూడండి మొత్తం శారీలో ఇట్లా మొత్తం floral print, soft crepe cloth కాబట్టి సాఫ్ట్ గా ఉంటుంది.
బార్డర్ అంతా ఇలా కట్ వర్క్ వచ్చింది, స్టోన్ వర్క్ వచ్చింది.
కట్ వర్క్ వచ్చేసి స్టోన్ వర్క్ మొత్తం ఫ్లవర్.
దీనివల్ల చాలా డిఫరెంట్ గా ఉంది. ప్లెయిన్ వద్దు, కొంచెం డిఫరెంట్ గా కావాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది శారీ అసలు.
క్లాత్ కూడా ప్రీమియం ఉంటుందండి. సో క్రేప్ అనగానే జారిపోతుందని ఇలా అనుకుంటుంటాం.
వైట్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది.
అవును. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది.
కాంట్రాస్ట్ వచ్చింది. బ్యాక్ కూడా డిఫరెంట్గా వచ్చింది.
సో నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. నెక్ దగ్గర అంతా మనకు వర్క్ వచ్చేసి స్టోన్ వర్క్, స్లీవ్స్ దగ్గర అలా వస్తుంది. డిస్కౌంట్ పోను మనకు టూ ఫైవ్ నైన్ జీరో అయితే వస్తుందండి. డిస్కౌంట్ పోయి ఇది ప్రీమియం ఫ్యాబ్రిక్. క్రేప్ అంటేనే జారిపోతుందేమో అనుకుంటా. ఇప్పుడు మేడం మేడం స్లీవ్ ఇట్లా షోల్డర్కి వేశారు కదా, సో జారట్లేదు చూడండి. మనం మెయింటైన్ మెయింటైన్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ప్రజెంట్ మన దగ్గర టూనే ఉన్నాయి వైట్ బేస్ పైన. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి, ఎందుకంటే క్రిస్మస్ దగ్గరలో ఉంది. వైట్ బేస్ చాలా మంది ఎతుకుతూ ఉంటారు కాబట్టి మీకోసం చెప్తున్నాను. సో నెక్స్ట్ అండి, ఇది కూడా పార్టీ వేర్ ఐటమే. ఇందాక చూపిస్తున్నా మనం హెవీ ఫ్యాన్సీ అనమాట. ఆ ఫ్యాన్సీ అలవాటు లేదు మాకు, కొంచెం ట్రెడిషనల్ ఉండాలి. అట్ the same time మాకు ఫ్యాన్సీలో కావాలనుకున్న వాళ్ళు జార్జెట్ పైన ఈ విధంగా వీవింగ్ వెళ్ళిపోయారు అనుకోండి, నేను అనుకున్నట్లే అవుట్లుక్ అనేది చాలా బాగా వస్తుంది. మీరు చూడొచ్చు అనమాట. కలర్స్ అందులో
అది కూడా గోల్డ్ కాకుండా కొంచెం కాపర్ వివింగ్ మేడం, చాలా డిఫరెంట్గా ఉంది.
కొంచెం యాంటిక్ స్టైల్లో వచ్చింది అంతా కూడా.
ఉమ్.
సో కలర్స్ చూడండి ఒకసారి అయితే. బార్డర్ గ్రీన్ ఉందండి. సో మనకు వైన్ కలర్, వైనా మేడం ఇది wine.
ఉమ్.
So Rama green, pink, అలాగే మీకు వైన్ లోనే ఇంకొక షేడ్ అయితే ఉందన్నమాట. సో ఒకసారి అయితే ఓపెన్ చేస్తాను, వర్క్ ఎలా వచ్చింది, బ్లౌజెస్ అన్ని కూడా కాంట్రాస్ట్ లో వచ్చి చూపిస్తాను.
ఈ శారీ అంతా ఆల్ ఓవర్ ఇట్లా వర్క్ వచ్చేసింది. బార్డర్ కూడా యాంటిక్ బార్డర్ వచ్చింది మేడం, చాలా డిఫరెంట్గా ఉంది.
ఉమ్, అది యాంటిక్ లో కూడా మళ్ళీ ఇప్పుడు దీంట్లో కట్టించాడు, చిన్నగా కట్టించాడు.
శారీ లైట్ వెయిట్ ఉంది, కట్టించారు. లైట్ వెయిట్ ఉంది చూడండి. స్టోన్ కూడా ఉంది మేడం అక్కడక్కడ, చాలా బాగుంది.
సీక్వెన్స్ ఇచ్చాడు, మధ్య మధ్యలో స్టోన్స్ ఇచ్చారు. ఇదంతా పళ్ళు వచ్చేసి గ్రాండ్ గా వచ్చేసింది పళ్ళు పార్ట్ అంతా కూడా. శారీ బాడీ పార్ట్ చూసుకుంటే మనకి యాజ్ యూజువల్ గా మనకి ఇలాంటి వర్క్ శారీస్ కి ఏంటంటే మనం నీస్ దగ్గర, నీస్ కింద వరకు కూడా మనకి ఈ విధంగా వర్క్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి యాంటిక్ స్టైల్ వచ్చేస్తుంది మొత్తం అంతా కూడా మీరు చూడొచ్చు. మంచి బాటిల్ గ్రీన్ శారీ అయితే మేము కూడా ఓపెన్ చేస్తున్నాం. దీనికి ఆపోజిట్ కాంబినేషన్ బాటిల్ గ్రీన్ అనగానే మీకు అందరికీ తెలుసు, మంచి పింక్ వచ్చేస్తుంది అబ్సల్యూట్లీ. ఇలా చూడండి, మొత్తం నెక్ మొత్తం బ్యాక్ పార్ట్ అంతా కూడా ఇట్లా హెవీ వర్క్ అన్నమాట. సో ఇలా చూడండి, మొత్తం అంతా కూడా స్టోన్ వర్క్ కూడా హైలైట్ చేశారు. సో శారీకి జార్జెట్ ఇచ్చాడు, at the same time blouse కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ తోనే ఇచ్చారనమాట. సో కాస్ట్ వచ్చేటప్పటికి టూ జీరో సిక్స్ జీరో అండి ఆఫ్టర్ డిస్కౌంట్. కలర్స్ చూసారు కదా, కలర్ చార్ట్ కూడా పెద్దగానే ఉంది, ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇలా చూడండి, అబ్బా మేడం పండగ అంతా ఇలానే మీ శారీలోనే అన్నట్లు ఉంది ఇది. ఎందుకంటే ఇది యాంటిక్ రెగ్యులర్ గా వచ్చింటే అనిపించదేమో, ఇట్లా యాంటిక్ రావడం వల్ల కొంచెం బాగా బ్రైట్ గా అనిపిస్తుంది శారీ వచ్చేటప్పటికి.
లుక్ వైజ్ కూడా బాగుంటుంది మేడం, లైట్ వెయిట్ ఉంది శారీ కూడా, చాలా బాగుంది.
బాగుంది, లైట్ వెయిట్ ఉంది శారీ, చాలా బాగుందండి. హెవీ ఫ్యాన్సీ వద్దు మనకు, ఇలా ట్రెడిషనల్ ఉండాలి అనుకున్న వాళ్ళకైతే ఈ శారీస్ చాలా బాగుంటాయి. నచ్చినట్లయితే బుక్ చేసుకోండి, డైరెక్ట్గా వచ్చి బామస్కి వచ్చి విజిట్ అయిపోండి. టూ జీరో సిక్స్ జీరో ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి. సో ఇదండి ఇవాళ ఫ్యాన్సీ కలెక్షన్ మీకు చూపించాలనుకుంటున్నాం. ఫెస్టివ్ కలెక్షన్స్, ఈవినింగ్ పార్టీస్కి సో బెస్ట్ శారీస్ కావాలంటే బామస్కి వచ్చి చూడండి. ఇవే కాదు ఇంకా కొన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి, ఇంకా అన్ని చూపిస్తే మజా ఉండదు. సో షాప్కి వచ్చినప్పుడు రిమైనింగ్ కలెక్షన్ మీరు చూడొచ్చండి. స్క్రీన్ మన నెంబర్ ఉంటుంది. సో ఫర్ వివరాల కోసం అయితే నెంబర్ కాల్ చేసుకుని రండి. ఆన్లైన్ వాళ్ళు కూడా అదే నెంబర్ కాల్ చేయండి. అలాగే Bhamas Anantapur explore with Veda YouTube channel subscribe చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి కలెక్షన్ చూడాలి, మంచి మంచి లైవ్లో మీరు తక్కువ బడ్జెట్లో శారీస్ కొనాలంటే ఖచ్చితంగా మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయాలి. అంతే కదా శాంతి గారు? సరే ఓకే అండి, బాయ్ గైస్. మరి ఇంట్రెస్ట్ అయితే మళ్ళీ కలుసుకుందాం.